హైందవ సాహిత్యం మనకెందుకు? హైందవ సాహిత్యం మనకెందుకు? బైబుల్లో దమ్ము లేక, బైబుల్లో పసలేక
లేదు కదా, ఉండదు కదా.
వేద సాహిత్యం ఎందుకు మీకు అసలు అని కొంతమంది పెద్ద పెద్ద సేవకులుగా సంఘాలు కట్టినోళ్ళు, సేవకుల్ని తయారు చేసిన వాళ్ళు, ప్రసంగ పీఠికల మీద మంచి దంపుడు ప్రసంగాలు చేసిన వాళ్ళు నాకు తెలుసు. మన దైవజనులు దంచినట్టే.
ఎందుకు బైబిల్ని దాటి మీరు హిందూ గ్రంథాలను తీసుకుని మత ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ఎవరు అడుగుతున్నారంట? వాళ్ళ దైవజనులే, వాళ్ళ పాస్టర్లే అడుగుతున్నారంట. మంచి దంపుడు ప్రసంగాలు కూడా చేశారంట ఈ అంశం మీద. ఇప్పుడు వాళ్ళందరికీ సమాధానం చెప్తాడు అనమాట వీడు మనోడు.
దేవుడు తన పని కొరకు మనల్ని నియమించాడు. సాతాను కూడా తన టీముని మనకు వ్యతిరేకంగా నియమించాడు.
నేనే సాతానంటే మనలాంటి అనమాట.
సైతానుగాడు ఒక వ్యూహం ప్రకారం పనిచేస్తున్నాడు. కానీ దేవుని పిల్లలు వ్యూహాన్ని కోల్పోయి తేడా పడుతున్న పరిస్థితులు ఈనాడు కనపడుతున్నాయి.
అంటే వీళ్ళ దేవుడి కంటే సైతాను మంచి వ్యూహకర్త అనమాట. ఇప్పుడు వీళ్ళ దేవుడు ఒక సైన్యం పెట్టుకున్నాడు, ఒక ఆర్మీ పెట్టుకున్నాడు, సైతాను ఒక ఆర్మీ పెట్టుకున్నాడు. సైతాన్ ఆర్మీ వ్యూహాత్మకంగా పనిచేస్తుందంట, చక్కగా పనిచేస్తుందంట. వీళ్ళ దేవుడికి మాత్రం చేతులు ఎత్తేసాడు.
నీకు హైందవ సాహిత్యం తెలియదు, హైందవుల సైకాలజీ తెలియదు, వాళ్ళు ఎలా ఆలోచిస్తారో, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో, వాళ్ళ ఐడియాలజీ ఏంటో, వాళ్ళ ప్రశ్నలు ఏంటో నీకు తెలియదు. కానీ నేను అందులోంచి వచ్చాను.
అంటే భారతదేశంలో ఈడొక్కడే హిందువుల్లో నుంచి అటు మత మార్పిడయ్యాడా? మిగిలిన వాళ్ళందరూ బై బర్త్ క్రిస్టియన్సా? లేకపోతే విదేశాల నుంచి దిగుమతి చేయబడ్డారా వాళ్ళు ఏమన్నా? వాళ్ళందరూ కూడా హిందుత్వంలో చెల్లినోళ్ళే కదా. ఈడొక్కడే ఏదో స్పెషల్ పీస్లాగా చెప్తాడు, సింగిల్ పీస్ అన్నట్టుగా.
యేసు ప్రభు ఒక్కడే దేవుడు, మీ అన్ని సైతాన్లు అంటే ఎవరికైనా బాధ కలిగేదిగా?
మరి ఈడు చెప్పేదేంటో వచ్చింది, ఈడు చెప్పేది కూడా ఉందా?
ఒకప్పుడు బైబుల్ని నమ్మి బైబుల్ని ప్ర ప్రచారం చేసేటువంటి వాళ్ళు కొన్నిసార్లు తొందరపాటుతో అలాంటి మాటలు పలికినప్పుడు విని గాయపడ్డ వాళ్ళలో నేను కూడా ఒకడిని, ఒక హైందవుడిగా, ఒక విగ్రహారాధికుడిగా నేర్చుకున్నా నేను కూడా.
అంటే క్రైస్తవులు మత ప్రచారాల్లో భాగంగా హిందూ దేవతలను దూషిస్తారు అనేది వీడు ఇక్కడ కన్ఫర్మ్ చేస్తున్నాడు, డిక్లేర్ చేస్తున్నాడు. రాసుకోండి, చాలా మంచి సాక్ష్యం ఇది. మా వాళ్ళు అట్లా చేయరండి, మా బైబిల్ అట్లా నేర్పించలేదండి అంటారు, నంగనాచి కబుర్లు చెప్తారు వీళ్ళు. కానీ ఈ షాలేం రాజు అనేవాడే సాక్ష్యం చెప్తున్నాడు, క్రైస్తవులు ఇలా మత ప్రచారం చేస్తారు అని. వాళ్ళు అలా దుర్మార్గంగా మాట్లాడుతున్నప్పుడు విని బాధపడ్డాడంట ఒక హైందవుడిగా, తర్వాత అండర్లైన్ చేసుకో ఒక విగ్రహారాధకుడిగా అంట. అంటే విగ్రహాలను మాత్రమే ఆరాధించే, విగ్రహంలో ఉన్నటువంటి దైవం తెలియదు వీడికి, అందుకని ఆ బురదలో జారిపోయాడు. విగ్రహారాధికుడుగా అంటున్నాడు చూడండి. విగ్రహాన్ని ఆధారం చేసుకుని అతీతమైనటువంటి పరతత్వాన్ని ఆరాధించడం అనేది హిందుత్వం.
వాళ్ళ విగ్రహాలు వట్టివి, కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవు, ముక్కుండి వాసన చూడవు, చేతులుండి సాయపడవు, కాళ్ళుండి నడవు, వాళ్ళ విగ్రహాలు వట్టివి.
అంటే వీళ్ళ దేవుడు ఇప్పుడు రెండు చెక్క ముక్కల మీద ఏలాడుతూ ఉంటాడు కదా, ఆ చెక్క ముక్కల మీద ఎలాడేటప్పుడు నడుచుకుంటూ వచ్చేస్తాడు ఏంది, టింగు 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 అంట చెక్క ముక్కలను బేస్ చేసుకుని నడుచుకుంటూ వచ్చేస్తాడా? మాట్లాడేస్తాడు వెళ్తో ఆ చెక్క ముక్కల మీద నుంచి వాసన చూస్తాడా? విగ్రహం రూపంలో ఉన్నప్పుడు వీళ్ళ దేవుడు ఏమైనా మాట్లాడతాడా, కదులుతాడా?
మీ యేసుప్రభుని ఎప్పుడన్నా మేము తోలనాడామా? మీ యేసుప్రభు గారిని మేము ఎప్పుడన్నా దూషించామా, విమర్శించామా, తోలనాడామా? ఒక్కసారి కూడా అనలేదే.
మన హిందువుల గురించి చెప్తున్నాడు. వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ యేసు మతాన్ని దూషించలేదు అని అతనే సాక్ష్యం చెప్తున్నాడు చూడండి.
అగౌరవంగా ఒక్కసారి కూడా మాట్లాడలేదే. క్రిస్మస్ పండుగ రోజు మమ్మల్ని ఆహ్వానిస్తే మేము కూడా చక్కగా వచ్చి మీతో పాటు కూర్చున్నామే.
కేకు తిన్నావే,
ఆ ప్రభు గారికి మేము కూడా దండం పెట్టుకొని వచ్చామే. కానీ మీరు మమ్మల్ని ఎగతాళి చేస్తారు, మా భక్తిని ఎగతాళి చేస్తారు, మేము ఆరాధించే వాటిని ఎగతాళి చేస్తారు.
అట్లా చేయమని చెప్పింది బైబిలు. దాని దగ్గరికి వెళ్ళడో, ఇది మనుషుల్లో ఉన్న లోపంగా మాట్లాడుతున్నాడు చూడండి.
బొమ్మలు అంటారు, జంతువులు అంటారు, రకరకాల మాటలు మాట్లాడతారు. ఎందుకు ఇట్లా?
బైబిల్ అడిగెళ్ళి
అంటే మీదేం దేవుడను మాదేం దేవుడు కాదా? మీదేం దేవుడను మాదేం దయ్యమా? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు మీరు? ఇది ఒక హైందవుల్లో ఉండేటువంటి బాధ.
కన్నింగ్ స్టార్ ఇక్కడికి రెండు అంశాల మీద స్పష్టత ఇచ్చాడు. ఒకటి, పాస్టర్లు మత ప్రచారాల్లో భాగంగా హిందుత్వాన్ని, హిందూ దేవీ దేవతల్ని దూషిస్తారు, అవహేళన చేస్తారు, అవమానిస్తారు అనేటటువంటి విషయాన్ని తాను స్వానుభవంలో తెలుసుకున్నాను అనే విషయాన్ని కరాఖండిగా చెప్పాడు. అలాగే హిందువులు ఇతర మతస్థుల జోలికి వెళ్ళరు సాధారణంగా. వాళ్ళు క్రిస్మస్కి పిలిస్తే చర్చికి వెళ్తారు, అవసరమైతే వాళ్ళు వేసుకో ఒక దండం కూడా పెట్టుకుని వస్తారు తప్ప పాపం వాళ్ళు పరమత దూషణ చేయరు అని రెండో అంశాన్ని కూడా కరాఖండిగా తేల్చి చెప్పాడు కన్నింగ్ స్టార్ కమల్ హాసన్. మనోళ్ళు కూడా అప్పుడప్పుడు కాస్త నిజాయితీ ఉంది, అదోకే పోలేదు పూర్తిగా.
మీ చర్చికి వస్తే మీరు ఏం పెట్టినా మేము తింటాం. సరే, మా గుడికి రాకపోతే రాకపోయారు, కనీసం మేము ఏదన్నా ప్రేమ కొద్దీ సమాజంలో ఉన్నారు కదా అంత ప్రసాదం తీసుకొచ్చి పెడితే ఏం అంత పాపం ఏం చేసాం, అంత ఘోరం ఏం చేసాం, ఎందుకు తీసుకో? సరే, మేమేదో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో, రెండు సంవత్సరాలకు ఒకసారో, లేకపోతే నెలకు ఒకసారో, ఆరు నెలలకు ఒకసారో ఏదో మైకి పెట్టుకొని భయం చేసుకుంటాం. మా గోల మాది. అరే పగలు లేదు రాత్రి లేదు మైక్ గొట్టం పెట్టేది, ఆన్లైన్ ప్రార్థన అంటారు, నిద్ర లేకుండా చేస్తారు. చెప్పిన వాళ్ళు ఏదన్నా శ్రావ్యంగా చెప్తారా, లేకపోతే పాడిన వాళ్ళు కమ్మగా పాడతారా అంటే లేదు. ఉజ్జీవ ప్రసంగం అంటాం, చెవుల్లో రక్తం వచ్చిందా కేకలేయటం. ఎందుకండి మేము ఏం పాపం చేసాం, మాకు ఎందుకు ఈ హింస?
ఈరోజు మొత్తానికి ఏదో ఔషధం తాగొచ్చినట్టున్నాడు, మొత్తం అన్ని నిజాలు గక్కేస్తున్నాడు. ఈ పాస్టర్లు చర్చిల మీద మైకులు పెట్టి ఎంత హింస చేస్తున్నారు జనాన్ని అనేది చక్కగా కాస్త హాస్యరసాన్ని జోడించి మరీ చెప్తున్నాడు.
చివరికి ఎట్ట తయారయ్యారు? మాయన్ని తేడాని మీరు మాట్లాడుతున్నారు కనుక అసలు మీ యేసు ప్రభు తేడాని మొదలుపెట్టారు.
అది అసలు విషయం అదండి. ఇప్పుడు యేసు మతాన్ని ప్రశ్నించడం లేకపోతే ఈ పాస్టర్ల మత ప్రచారాలని ఎదిరించడం అనేది ఎందుకు మొదలైంది అసలు అనే దానికి కారణం చెప్పాడు. మొట్టమొదట వీళ్ళు శాంత స్వభావులే, సహనంగా ఉండేవారే, ఇతర మతాల్ని కూడా ఆహ్వానించేవాళ్లే. కానీ ఎప్పుడైతే హిందూ ఆరాధ్య దైవాలని అదే పనిగా అవమానిస్తూ అవహేళన చేస్తూ పాస్టర్లు విశృంఖలంగా తమ మత ప్రచారాలను చేస్తూ ఉన్నారో ఈ మైకులు పెట్టి విపరీతంగా రాత్రి పగలు నిద్రాహారాలు లేకుండా జనాల్ని హింస పెట్టి రక్తం వచ్చేలా, చెవుల్లోంచి రక్తం వచ్చేలాగా హింసిస్తున్నారో ఇదంతా చూసి చూసి సహనం నశించిపోయి అప్పుడు మొదలుపెట్టారటండి యేసు మతాన్ని ప్రశ్నించడం అనేది. అక్కడి నుంచి మొదలైంది ప్రతిఘటన, అంతే కదా. ఇప్పుడు ఒక చిన్న జీవి చీమ ఉందనుకోండి, దాన్ని పొట్లో ఏలుపెట్టారనుకోండి కుట్టి కుట్టి చంపేసిద్ది, అది చచ్చినా వదిలిపెట్టదు అది. అంటే ఒక చిన్న జీవి అయినటువంటి చీమకే ప్రతిఘటన ఉంది కదా, మరి హిందువులకి ప్రతిఘటన ఉండదా? ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే దీన్ని మతోన్మాదం అంటున్నారు.
వాడు ఉన్నాయి లేని మొత్తం కలిపి ఇక రకరకాలుగా పుస్తకాలు రాయటం, దూషించటం, విమర్శించటం, గందరగోళం చేయటం మొదలుపెట్టి.
నీకులాగా ఉన్నాయి లేనిది చెప్పర్లే, బైబిల్ ఉన్నాయే చెప్తున్నారు.
ఎక్కువ మంది సోదరులను నేను ఆలోచింపజేయాలనుకున్నా. క్రైస్తవ్యం విదేశీ మతం, విదేశీ మతం, మా మతం కాదు, మా మతం కాదు, మా మతం కాదని త్రోసేస్తున్న వాళ్ళకి కాదు. భారతదేశంలో క్రీస్తు పూర్వమే ఆర్యులు జంతుబలులు అర్పించారు. పాప ప్రక్షాళన కొరకు భగవంతుని సమీపించాలంటే రక్తము లేకుండా కాదు అని జంతు బలులు అర్పించారు. అక్కడ నాకు సందు దొరికింది.
అంటే హిందూ దేవుళ్ళని దూషిస్తూ మత ప్రచారాలు చేస్తుంటే వాళ్ళు రివర్స్ అవుతున్నారు, ఎదురు దెబ్బ తగిలింది. అందుకని ఇప్పుడు స్ట్రాటజీ మార్చాలన్నమాట. మార్చి ఏ విధంగా ప్రచారం చేయాలి? ఇదిగో మీ పూర్వీకుల్లో కూడా జంతు బలి ఆచారాలు ఉన్నాయి అంటే అది యేసు బలికి సాదృశ్యం అంటారు వీళ్ళు, సూచన. కాబట్టి యేసు బలికి సూచనగా మీ పూర్వీకులు జంతు బలిని పాటించారు అని ఈ రూట్లో వెళ్దాము, ఈ జంతు బలి దగ్గర మనకు సందు దొరికింది అని చెప్తున్నాడండి. అంటే సందు దొరికింది అంటే అది సత్యం కాదనమాట. ఇప్పుడు సత్యం అయితే నేరుగా రహదారిలో వెళ్ళి చెప్పాలి, సందులోకుండా గొంతుల్లోకుండా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. అలా వెళ్తున్నాడు అంటే సత్యం కాదనమాట, ఎక్కడో ఒక బొక్క దొరికింది అని అర్థం అనమాట. మన దగ్గర మూడు బొక్కలు ఉన్నాయి మరి, అయ్యే ఇటు ఒకటి ఇటు ఒకటి కింద ఒకటి, మూడు బొక్కలు ఉన్నాయిగా.